నమస్తే, welcome to L P news. నేను తరి రాజశేఖర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కృష్ణం వందే జగద్గురుం ఇస్కాన్ టెంపుల్ పెద్దపూర్ క్యాంప్ ఆద్వర్యంలో నిర్వహించిన జగన్నాథ రథయాత్ర జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలోని మెట్పల్లి పట్టణంలో ఆదివారం ప్రశాంతంగా అత్యంత ఆధ్యాత్మికంగా సాగింది. పట్టణంలోని కీర్తి ఫంక్షన్ హాల్ వద్ద బలరాముడు సుభద్రాదేవి జగన్నాథ స్వాముల వారికి ప్రత్యేక పూజలు నిర్వహించి రథయాత్రని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, కోరుట్ల కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింహారావు, పెద్ద ఎత్తున భక్తులు తదితరులు పాల్గొన్నారు. ప్రతి ఏటా పూరిలో జరుగు జగన్నాథ రథయాత్రను కనులార వీక్షించని భక్తుల కొరకు ఇస్కాన్ ఆధ్వర్యంలో ముఖ్య పట్టణాల చుట్టుపక్కల గ్రామ ప్రజలు భక్తులు పాల్గొని స్వామివారి కృపకు పాత్రులను చేస్తున్న ఇస్కాన్ భక్తులు కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. మధ్యాహ్నం నుండి జాతీయ రహదారి మొత్తం అందమైన ముగ్గులతో మెరిసిపోగా మెట్పల్లి ఎస్ఐ చిరంజీవి ఆధ్వర్యంలో పోలీసులు భారీ బందోబస్తు చేపట్టారు.
Hare Krishna, Hare Krishna, Hare Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Rama, Rama Hare Hare. Krishna, Hare Krishna, Krishna Hare Hare, Hare Rama, Hare Rama. Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Hare Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare. Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare Hare. Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Hare.
అయితే ఈరోజు మెట్పల్లి పట్టణంలో శ్రీ జగన్నాథ్ రథయాత్ర ఉత్సవము జరపడం జరుగుతుంది. వాస్తవంగా ఈ ఉత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జనాలు సంవత్సరం అంతా టెంపుల్కి రాని వాళ్ళు స్వామివారి దర్శనం చేసుకున్న వాళ్ళ కోసము స్వామివారు ప్రత్యేకించి బయటకు వచ్చి అందరితో దర్శనం ఇస్తుండు. సో కనుకనే ఈ రథయాత్ర, ఈ జగన్నాథ రథయాత్ర ఉత్సవము ప్రతి ఒక్క మానవుని కోసము ఆ కృష్ణుని దర్శనం చేసుకునే, ఇంకా ఆ కృష్ణునితో తన వీడిపోయిన సంబంధాన్ని మళ్ళీ కలుపుకునే ఒక చక్కని అవకాశం ఉంది. సో కనుకని ఈ అవకాశం ఈరోజు మెట్పల్లి పట్టణ వాసులందరికీ జరుగుతుంది.
ఈ ఈ రథయాత్ర ఈ వెంకటరెడ్డి గార్డెన్స్లో చివరికి ముగిస్తుంది. సో సాయంత్రం కార్యక్రమం ఏడు గంటల వరకు రథము అక్కడ ముగించి అక్కడ ప్రవచనము, చప్పన్ భోగ ప్రోగ్రాము, ఇంకా అందరికీ భోజనాల ప్రసాదం ఉంటుంది. సో అందరు అక్కడికి రావాలని మా కోరిక. హరే కృష్ణ.
ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి? ఇది ఒకటేనా, ఇంకేమైనా జరుగుతున్నాయా? ఎక్కడెక్కడ సార్ ప్రోగ్రామ్స్ ఎక్కడెక్కడ జరుగుతున్నాయి ఇప్పుడు?
ఈ రథయాత్ర ఈ రోజు ఇక్కడ జరుగుతుంది. ఎల్లుండి తొమ్మిదో తారీఖు రోజు కరుట్లలో, పదకొండు రోజు జగిత్యాలు, పదమూడు రోజేమో రాయికలు, ఇంకా పదిహేను రోజు కరీంనగర్ జరుగుతుంది. సో విశ్వవ్యాప్తం అంతా ఈ రోజు ఈ రథయాత్ర జరుగుతుంది.
నిర్వహించడానికి కారణం ఏంటి ప్రధానంగా?
ఈ రథయాత్ర ఉత్సవం వాస్తవంగా తొమ్మిది రోజులు జరుగుతుంది. ఈరోజు ఆషాఢ ద్వితీయ నుండి పడితే.